తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. నమస్తే ఫ్రెండ్స్, mahabharata 6వ ఎపిసోడ్కి స్వాగతం. ఈ ఎపిసోడ్లో శిఖండి జన్మ, కర్ణుడి జన్మ, పాండురాజు వనవాసం చాలా బాగుంటుంది. పాండురాజు పెళ్ళి అంటే కుంతీదేవి అప్పు మంచి ఈ ఈ ఈ పాయింట్లు ఏవైతే ఉన్నాయో ట్విస్టు మొత్తం mahabharataనికి మెలుపు అంటారు కదా, ఆ మలుపు కలిగించే వీడియో అనమాట. మిస్ చేయకండి, ఫస్ట్ లైక్ కొట్టండి, పూర్తిగా చూడండి. లాస్ట్లో చెప్తాను నేను ఏ దేశంలో ఉన్నాను. ఓకే, అయితే సెకండ్ చచ్చిపోయింది కదా, మరి సెకండ్ ఎలా ఎప్పుడు పుట్టింది? వెంటనే చచ్చిపోయింది కదా, వెయిట్ చేయలేదు సెకండ్, ఎందుకంటే మరి వెంటనే పుట్టేయాలని చెప్పి. సో సెకండ్ ఎవరింట్లో పుడుతుందంటే పాంచాల రాజు ఆధ్వర్యంలో పుడుతుంది. అసలు యాక్చువల్గా పాంచాల రాజుకి భీష్ముడికి ఫైటింగ్ ఉంటుంది, అంటే గొడవ ఉంటుంది, గొడవ నడుస్తుంటుంది, వాళ్ళిద్దరికీ పడదు. సో ఎలా అంటే భీష్ముడు వాళ్ళ తమ్ముడు ఎవరైతే ఉన్నాడో విచిత్ర వీరుడు తాగేసి బాగా మద్యపానంలో ఉండి ఆ పాంచాల దేశం వెళ్ళి అక్కడ విచిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తారు, విచిత్ర పేరుకి తగ్గట్టే. అయితే అప్పుడు పాంచాల రాజు ఏం చేస్తారంటే ఆయన బంధించి చెరసాల పెట్టించి చిత్రహింసలకు గురి చేస్తారు. అప్పుడు అది అబ్జర్వ్ చేసిన, అది తెలుసుకున్న భీష్ముడు ఏం చేస్తాడంటే హుటాహుటిన వెళ్ళి మొత్తం వాళ్ళందరినీ ఓడించి ఆ తమ్ముని విడిపించి ఆ రాజుని, పాంచాల రాజుని అవమానిస్తారు. అది గుర్తుపెట్టుకొని నిన్ను ఎలాగైనా నాశనం చేస్తానని దేవుళ్ళకి ప్రార్థనలు పూజలు రోజు చేస్తారు. భీముడు నాశనం, భీముడు నాశనం అని. సో భీముడికి అంబకి ఫైటింగ్ అయిందని తెలిసి, అంబ వరం కోరుకుందని తెలిసి, సో ఆ అమ్మ మళ్ళీ పుడుతుందని తెలిసి, ఆ అమ్మ మా ఇంట్లోనే పుట్టాలి, మా ఇంట్లోనే పుట్టాలి అని రోజు దేవుడికి పూజ చేస్తారు. అంబాదేవి అమ్మాదేవి మా ఇంట్లో పుట్టు, మా ఇంట్లో పుట్టు, మా ఇంట్లో పుట్టని. అయితే అనుకున్నట్లే వాళ్ళ ఇంట్లో పుడుతుంది. వాళ్ళ ఇంట్లో పుడితే అమ్మాయిలా పుడుతుంది. మరి అబ్బాయి అయితేనే కదా, సెకండ్ అయితేనే కదా అని చెప్పి సెకండ్ అవ్వాలని చెప్పి తెలుసు కదా. అమ్మాయిని అబ్బాయిలా పెంచుతారు. రాజ్య ప్రజలందరికీ అబ్బాయి నాకు పుట్టాడని చెప్తారు, అబ్బాయి అని పుట్టాడని చెప్తారు, అబ్బాయి డ్రెస్ వేస్తారు. కానీ అమ్మాయి, సో ఆ విధంగా అమ్మాయిని అబ్బాయి లక్షణాలతో పెంచడం, మళ్ళీ అమ్మాయికి పెళ్లి చేయడం, అయితే అబ్బాయికి పెళ్లి చేయడం ఇక్కడ తేడాగా ఉంటుందండి కొంచెం. సో అమ్మాయిగా పుట్టి అబ్బాయిగా మారి సెకండ్ అంటే ట్రాన్స్జెండర్ టైప్ అనమాట ఆ క్యారెక్టర్. సో ఆ క్యారెక్టర్ అది అయిపోయింది ఇక్కడ. సో ఇప్పుడు పాండురాజు మరి అన్నయ్యకి ధృతరాష్ట్రుడికి పెళ్ళి అయిపోయింది, మరి పాండురాజుకి కూడా పెళ్ళి అవ్వాలి తమ్ముడికి. సో పాండురాజు పెళ్లి కోసం మన భీష్ముడు అన్వేషిస్తారు మంచి అమ్మాయిని. ఓకే, బాగానే ఉంది. ఇంతలో మీ అందరికీ ట్విస్ట్ చాలా బాగుంటుంది. కుంతి భోజుడు రాజ్యంలో ఆ కుంతీదేవి ఉంటుంది. యాక్చువల్గా కుంతి భోజుడికి కుంతీదేవి దత్తపుత్రిక. అంటే కుంతి భోజుడి రాజ్యానికి పిల్లలు ఉండరు. పిల్లలు ఉండకపోతే మీకు శ్రీకృష్ణ వసుదేవుడు తెలుసు కదా, ఎవరు? శ్రీకృష్ణుడు డాడీ. శ్రీకృష్ణుడు డాడీకి చెల్లి అనమాట ఈ కుంతీదేవి. అంటే శ్రీకృష్ణుడు స్వయాన మేనత్త, అత్త. అందుకే అర్జునుడు బావా బావా అంటారు అది. సో శ్రీకృష్ణుడు అత్తే ఈ కుంతీదేవి. సో ఈ కుంతీదేవి 15-16 సంవత్సరాలు ఉన్న సమయంలో వాళ్ళ రాజ్యానికి దుర్వాస మహాముని వస్తాడు. అంటే మునులు ఏంటంటే పూర్వకాలంలో తపస్సు చేసుకొని కొన్ని రోజులు రెస్ట్ కోసం పక్కపక్క రాజ్యాలకు వెళ్ళి ఉండేవారు. ఏ రాజు బాగుంటాడో ఆ రాజు దగ్గర. సో ఆ విధంగా కుంతిభోజుడు రాజ్యంకి వచ్చారు. అక్కడ సేద తీరుతున్నారు. అమ్మ ఆ కుంతి దుర్వాస మహామునికి సేవ చేసుకో అమ్మంటే ఒక సంవత్సరం పాటు నిష్టగా సేవ చేస్తుంది. కాకపోతే దుర్వాస ముని ప్రపంచంలోనే ముక్కోపి, కోపిష్టి, చిన్న కోపం వస్తుంది, చిన్న చాలు, ఏది మంచినీళ్ళు చుక్క పడినా చాలు ఆయన శపించేస్తారు. ఆయన అంటే ముల్లోకాలకి భయం, దేవుళ్ళకే భయం. ఏమో ఎందుకు శపిస్తారు అంటే ఆర్మీ టైపు, ఆర్మీ రూల్స్ ఉండాలి, 100కు 100% కరెక్ట్గా ఉండాలి, చిన్న మచ్చ ఉన్నా శపిస్తారు. సో ఆ విషయం తెలియదు కుంతికి. అవన్నీ తెలియకుండా మామూలుగా వెళ్ళి తెలుసుకుంటే భయపడేదేమో, తెలుసుకోకుండా వెళ్ళి నీట్గా ఆయనకి సేవలన్నీ చేసుకుంటే ఆ మంచితనానికి, ఆ ఖచ్చితత్వానికి, ఆ నిజాయితీకి అన్నిటికీ మెచ్చి, ఆ క్రమశిక్షణకి మెచ్చి, అమ్మా నిజంగా తల్లి గొప్పదానివి, ఎంత మంచిదానివో, నాకు సేవ చేసుకున్నందుకు గాను నీకు అద్భుతమైన వరం, ఆ వరం నువ్వు ఇప్పుడు కన్యగా ఉన్నావు, త్వరలో పెళ్లి కాబోతుంది, నీ కడుపున పండంటి బిడ్డ పుట్టాలి, నువ్వు ఒక మంత్రం ఉపదేశిస్తాను, ఆ మంత్రం చెప్పి ఏ దేవుణ్ణి కోరుకుంటే ఆ దేవుణ్ణి కడుపున పుడతారు అని వరం ఇస్తారు. సో ఆ వరంతో ఆమె హ్యాపీగా ఉంటుంది. సో మరి అమ్మాయి టీనేజర్ కదా, తెలిసి తెలియని వయసు, 15-16 సంవత్సరాలు అంటే కొంచెం మిడిమిడి జ్ఞానం ఉంటుంది, కొంచెం జ్ఞానం అప్పుడే మెచ్యూరిటీ లెవెల్స్ అంతగా పరిణితి చెందవు. అయితే తను స్నానం చేసుకోవడానికి ఎర్లీ మార్నింగు నదికి వెళ్తుంది. ఆ నదికి వెళ్ళి కోనేరులో స్నానం చేసుకుని, స్నానం చేసుకుని ఆకాశం కాసి చూస్తూ ఉంటుంది. అప్పుడే సూర్యుడు ఉదయిస్తారు 6 గంటల సమయం అప్పుడు. సో అయితే సూర్యుడు ఉదయిస్తుంటే, అవును దుర్వాస ముని మనకి వరం ఇచ్చారు కదా, ఆ వరం పనిచేస్తుందా లేదా అని జస్ట్ టెస్టింగ్ కోసం ఏం చేస్తుందంటే ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి, తెలిసి తెలియని వయసు కదా, ఆ మంత్రం చెప్పి సూర్యుని కావాలని అంటది. సూర్యుడు వచ్చేస్తాడు. అమ్మమ్మమ్మ వెనక్కి వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి, నేను చూస్తే చిన్నతాన్ని కన్య ఇంకా, అమ్మమ్మ నాన్న తెలిస్తే బాగోదు, దయచేసి మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి. అమ్మ నువ్వు ప్రార్థించావు, నేను వచ్చాను, నేను ఇప్పుడు నీకు బిడ్డను ప్రసాదించాలి. అమ్మో తండ్రి వద్దు వద్దు అంటే నీకేం కంగారు పడకు, నీ కన్యత్వం పోకుండా ప్రసాదిస్తానని సూర్య భగవానుడు పండంటి బిడ్డను కనపడతారు. అదే Mahabharatam సూపర్ స్టార్ అని హీరో లెజెండ్ మన కర్ణుడు. కవచల కుండలాలతో మిలమిల మెరుస్తూ సూర్యుడంత వెలుగుతో కవచ కుండలాలతో పుడతారు ఆయన కర్ణుడు. ఆయన చూసి అమ్మో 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 చాలా మరి చిన్నపిల్ల కన్య తెలిస్తే పరువు, నాన్నగారి పరువు ఏమైపోతుంది, పుట్టింటి పేరు, ఇద్దరు పుట్టిల్లు, అక్కడ పరువు ఏం పోతుంది, సో పుట్టిల్లు పరువు పోతుంది అని చెప్పి పుట్టింటికి మచ్చ తేకూడదని చెప్పి ఆమె నదికి వెళ్ళేటప్పుడు ఒక బాక్స్ ఉంటుంది కదా, నగల బాక్స్, అదే టాయిలెటరీ సామాన్ బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ ఓపెన్ చేసి ఆమె దగ్గర ఉన్న నగలన్నీ పెట్టేసి ఆ బాబుని పెట్టేసి గంగాదేవికి అర్పించేస్తుంది, నువ్వే చూసుకో తల్లి అని చెప్పేసి. ఈ క్యారెక్టర్ నాకు ఈ సిచ్యువేషన్ నచ్చదు. ఈ సిచ్యువేషన్లో కుంతీదేవి నాకు అసలు నచ్చదు. ఎందుకంటే ప్రపంచంలో పసిబిడ్డని ఏ తల్లి వదులుకోదు, కానీ ఈమె వదులుకోవడానికి గల కారణం తెలిసి తెలియని వయసు, చిన్నపిల్ల. సో మనం క్షమించి వదిలేయాలి, అయిపోయింది. అయితే మనసులో అదే పెట్టేసుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో పాపం ఆ కుంతీదేవి అమాయకంగా రోజు బాధతోనే ఉంటుంది. అంటే తెలుసు మనసులో, ఎవరికి చెప్పుకోదు, మనసులో బాధ, నా బిడ్డ ఎలా ఉన్నాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో, ఉన్నాడో లేడో, బతికాడో చచ్చాడో తెలియదు, ఎవరికి తెలియదు. నదిలో వదిలేసింది, ఎలా అయ్యాడో తెలీదు. అయితే సత్యం అది చూసిన కుంతిభోజుడు నా కూతురికి పెళ్ళిడికి వచ్చింది వయసుకి, ఏదో అదే గాలో తలంపు అని స్వయంవరం ప్రకటిస్తాడు. పెళ్ళిడికి వస్తున్నప్పుడు కొంచెం బ్రెయిన్ అది ఇది అవుతుంది అంటారు కదా, సో అందుకు పెళ్ళి స్వయంవరం ప్రకటిస్తే అది భీష్ముడు తెలుసుకుంటాడు. పాండురాజా కుంతిభోజు రాజ్యానికి వెళ్ళి స్వయంవరం ప్రకటించారు కుంతీదేవికి, వెళ్ళి కుంతీదేవిని గెలిచి స్వయంవరంలో గెలిచి కుంతీదేవిని పరిహారం ఆడని అదే పెళ్లి చేసుకోని చెప్పి ఆశీర్వదిస్తాడు. తాతగా ఈయన చెప్పిన వెంటనే వెళ్ళి, భీష్ముడు చెప్పిన వెంటనే వెళ్ళి మన పాండురాజు అక్కడ స్వయంవరం అంటే ఏదో వెళ్ళి చూసి కాదు, అక్కడ కొన్ని పరీక్షలు పెడతారు, విలువిద్య, అస్త్రశస్త్రాల నైపుణ్యాలు అన్నీ పెడతారు. అవన్నీ చేసి సక్సెస్ అయ్యాక ఈయన పాండురాజు కుంతిదేవిని పెళ్లి చేసుకుంటారు. అంగరంగ వైభవంగా కుంతిదేవి పెళ్లి జరుగుతుంది. కుంతిదేవి పెళ్లి జరుగుతుంది, తన రాజ్యాన్ని తీసుకొస్తారు. హ్యాపీగా కుంతిదేవిని పట్టుకొని చాలా యుద్ధాలు చేస్తాడు ఆ రాజ్యంలో. ఎవరు మన పాండురాజు ఆధ్వర్యంలో హస్తిన చాలా బాగుంటుంది, ఎన్నో సామ్రాజ్యాలను ఆక్రమించుకుంటారు, చాలా బాగుంటుంది. అయితే పక్కన ముద్రరాజు రాజు పిలిచి నా రాజ్యానికి కొంచెం యుద్ధం జరుగుతుంది సహాయం చేయమంటే మన పాండురాజు వెళ్తారు. పాండురాజు వెళ్ళి సహాయం చేస్తారు ముద్రరాజుకి. ముద్రరాజుకి సహాయం చేస్తే ఆ యుద్ధంలో గెలిచాక బహుమతిగా నా కూతుర్ను నువ్వు పెళ్లి చేసుకోవా మాధురిని అని చెప్పి మాధురిని కూడా ఇస్తారు. అప్పుడు దానికి భీష్ముడు ఓకే చేసుకోవా అని అంటారు. ఆ విధంగా పాండురాజుకి ఇద్దరు వైఫ్, ఇద్దరు పిల్లలు, ఒకటి కుంతి, ఒకటి మాధురి. అయిపోయింది, అంత బాగానే ఉంది. ఒకరోజు క్షత్రియ ధర్మం వేటాడటం, వేట కోసం అని వెళ్తాడు పాండురాజు. వేట కోసం వెళ్ళిన పాండురాజు ఏ జంతువులు కనబడిపోయేసరికి కొంచెం టెన్షన్ ఫీల్ అయ్యి ఆయన బాణం ఎక్కుపెట్టి అక్కడ రెండు జింకలు శృంగారం చేసుకుంటుంటాయి. శృంగారం చేసుకుంటుంటే ఆ రెండు జింకల్ని బాణాలు వేసి చంపేస్తారు. చంపేస్తే జింకలకి బాణాలు తగిలినంటే అవి మనిషి రూపంలో మారిపోతాయి. వాళ్ళు మునులు అలాగా అదొక ఇది. అయితే మునులైతే మునుల్లా మారిపోతే, నువ్వు రాజా అడవిలో సింహం కూర ఇలా చెయ్యదు, కానీ నువ్వు రాజు క్షత్రియ ధర్మం వేటాడడం, కానీ నువ్వు ఎలాగా శృంగారం చేస్తున్న మమ్మల్ని చేస్తావా? నీకు ఇదే శాపం, నువ్వు కూడా నీ భార్యలతో శృంగారం చేసిన వెంటనే చచ్చిపోవుగాక అని చెప్పి శపిస్తారు. శపించి ఆ మునులు చచ్చిపోతారు. అయిపోయింది. అది తెలిసిన కాడ నుంచి అంటే ఇప్పుడు నేను శృంగారం చేస్తే నేను చచ్చిపోతాను, అదే బ్రహ్మచారిగా ఉంటే నేను చచ్చిపోను కదా అని చెప్పి రాజ్యంలోకి వెళ్ళి భీష్ముడికి జరిగిందంతా చెప్పేసి, భార్యలు మీరు ఇక్కడే ఉండండి, నేను బ్రహ్మచార్యం పాటిస్తాను, అడవులకి వెళ్ళిపోతాను అని చెప్పి అరణ్యవాసం చేస్తానని చెప్పి శాతశృంగ పర్వతాలకు బయలుదేరతారు. అయితే ఆ శాతశృంగ పర్వతాలకు బయలుదేరుతుంటే భార్యలు అంటారు, స్వామి నాదా నువ్వు ఎక్కడుంటే మాది, మేము కూడా అక్కడే ఉంటాము అంటే. ఎందుకంటే భార్యలు ఉంటే చెలించవచ్చు ఏ క్షణంలో అయినా, అందుకు దూరంగా వెళ్ళిపోదామని ట్రై చేస్తారు. అయితే ఏమవుతుందంటే భార్యలు కూడా తనతో పాటు వెళ్ళిపోతారు. తనతో పాటు వెళ్ళిపోయి శాతశృంగ పర్వతాల్లోని అక్కడ అరణ్యవాసాల్లోనే హ్యాపీగా ఉంటారు. అంతా బాగానే ఉంది. అంటే మా బ్రహ్మచర్యం పాటిస్తున్నాం కదా, భార్య పిల్లలు కూడా వీళ్ళని ఎవరిని డిస్టర్బ్ చేయరు. అయితే ఇక్కడ మీరు నోటీస్ చేయాల్సిందే, ఒకసారి అక్కడ ఉండేటప్పుడు మహామునులందరూ స్వర్గ వైకుంఠం బ్రహ్మలోకానికి బయలుదేరుతుంటారు. మహామునులందరూ బ్రహ్మలోకానికి బయలుదేరుతుంటే ఈయన అడుగుతారు, మేము కూడా రావచ్చా, నేను కూడా మునిని అవుదాం అనుకుంటాను, బ్రహ్మను చూద్దాం అన్నా అంటే, నీకెందుకు, పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారు, పిల్ల పాపలతో హ్యాపీగా ఉందంటే, లేదు నాకు శాపం ఉంది, నాకు పిల్లలు పుట్టరు అంటే, దూరదృష్టితో మునులందరూ చూసి, పిచ్చా ఏంటి నీకు, నీ తలరాత మీద పిల్లలు ఉన్నది అని చెప్పి ఆ ఆనందంతో ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక ఏం జరిగింది, ఎలా జరిగింది, పాండవులు కౌరవులు ఎలా పుట్టారు అన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఇప్పుడు నేను కొంచెం ఈ mahabharatam జరుగుతుండగానే నేను ఖండాన్ని దాటేశాను. ఆఫ్రికా ఖండం నుంచి సౌత్ అమెరికా ఖండం, అయితే దక్షిణ అమెరికా ఖండం వచ్చాను. బ్రెజిల్ దేశంలో ఉన్నాను హాస్టల్లోని. నిన్న 10 గంటల ఫ్లైటు, ఆ ఫ్లైట్లో mahabharatam అంతా విన్నాను, ఈ ఎపిసోడ్ అంతా విన్నాను. ఎంత బాగుందో. నేను mahabharatam చెప్తున్నాను కొంచెం నాకు అన్ని శుభకార్యాలు అంతా మంచిగా జరుగుతుంది, ఆనందానికి హద్దులు లేవు. ఎంత యాక్టివ్గా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను. 10 మంది చూసినా కూడా మహాభారతాన్ని 150 రోజులు మీకు చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తాను, వాడుక భాషలో చెప్తాను. లైకులు కామెంట్లు చేయాల్సిన బాధ్యత మీది, ఓకే, మర్చిపోకండి. ఓకే, తిరిగి మరి ఈ వీడియోలో నీతి ఏంటంటే, ప్రతి మనిషికి ఒక సువర్ణ అవకాశం వస్తుంది. ఆ సువర్ణ అవకాశాన్ని సరైన సమయం చూసి మంచి పద్ధతిలో వాడాలి. పొరపాటున చెడ్డ పద్ధతిలో వాడితే కుంతీదేవికి అది వరమైన శాపమైంది, తర్వాత కాలంలో అది మళ్ళీ వరం అవుతుంది. చూసారా, ఈ వరం అనేది అంటే అవకాశాన్ని మనం ఎప్పుడూ సరైన మార్గంలో సమయం చూసి వాడుకోవాలి.
అర్థమైందా మీకు? ప్రతి మనిషికి అవకాశం దేవుడు ఇస్తారు. ఆ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోకూడదు. ఈ వీడియో నచ్చింది కదా, రేపు మళ్ళీ కలుద్దాం. రేపు పాండవులు కౌరవులు జననం పుట్టిస్తారు.